TV triple nine news కి స్వాగతం. ఉమ్మడి నల్గొండ జిల్లా డీసీసీబీ చైర్మన్ మరియు పాలకవర్గం పదవీ కాలం పొడిగించిన సందర్భాన్ని పురస్కరించుకుని నల్గొండ డిసిసిబి చైర్మన్ కుంభం శ్రీనివాస్ రెడ్డి శుక్రవారం మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండోసారి డీసీసీబీ చైర్మన్ పాలకవర్గం పదవీ కాలం పొడిగించినందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నామని, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మరియు రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రులు కోటిరెడ్డి వెంకటరెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని, తమకు ఇచ్చిన ఈ అవకాశాన్ని రైతులకు మరింత మేలు చేకూర్చే విధంగా బాధ్యతగా పనిచేస్తామని అన్నారు. ఈ మీడియా సమావేశంలో పాలకవర్గం, పీఎస్సీఎస్ చైర్మన్లు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
రైట్. మళ్ళీ ఏమైంది? అయిపోలే నేను
ఏ పంచాయతీ
ఆయన అంతే అవుతుంది.
Thank you. Nalgonda జిల్లా ప్రజలందరికీ డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజలు మరియు జిల్లా మంత్రివర్యులు కోమటిరెడ్డి గౌరవ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, పెద్దలు జానారెడ్డి గారు, గుత్తా సుఖేందర్ రెడ్డి గారు మరియు శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, పార్లమెంట్ సభ్యులు మరియు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, అలాగే మా యొక్క పాలక మండలి సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరోసారి మా యొక్క రాష్ట్ర వ్యాప్తంగా డిసిసిబిలు మరియు పిఎస్సిఎస్ల పదవీ కాలాన్ని మరో ఆరు నెలలు పొడి పొడిగిస్తూ మాకు ఈ అవకాశం ఇచ్చిన ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారికి మరియు మా అన్న రాజగోపాల్ రెడ్డి గారికి మరియు మరియు మంత్రివర్యులందరికీ మరియు శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులందరూ కూడా మా యొక్క పాలక మండలి తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మీ అందరి సహాయ సహకారాలతో మరియు మా యొక్క బ్యాంకు సిబ్బంది సహాయ సహకారాలతోటి ఉమ్మడి నల్గొండ జిల్లా డిసిసిబి మంచి లాభాల బాటలో ముందుకు నడుస్తూ ఉన్నది. ఈరోజు రాష్ట్రంలోనే రెండో స్థానంలో, గతంలో తొమ్మిది మేము పాలక మండలి ప్రమాణ స్వీకారం చేసినప్పుడు తొమ్మిది వందల కోట్ల టర్నోవర్ ఉన్నటువంటి ఈ యొక్క బ్యాంకు ఈరోజు మూడు వేల ఒక వంద పైచిలుకు టర్నోవర్ తోటి నలభై రెండు కోట్ల లాభాలతో ముందుకు దూసుకుపోతూ ఉందని చెప్పేసి సగర్వంగా తెలియజేస్తూ ఉన్నాను. అలాగే గత సంవత్సరం నలభై రెండు కోట్ల రూపాయల లాభాల్లో ఉన్నటువంటి ఈ బ్యాంకుని ఈ సంవత్సరం డెబ్బై కోట్ల లాభాల్లోకి తీసుకెళ్లాలనే టార్గెట్ తోటి నాలుగు వేల కోట్ల టర్నోవర్ని రీచ్ కావాలనే ఒక టార్గెట్ పెట్టుకొని మేము ముందుకు సాగుతూ ఉన్నాము. గత నెల నుంచి ఈ యొక్క ఒక నెల రోజుల లోపలనే దాదాపు నూట యాభై కోట్ల మూడు వేల టర్నోవర్లో ఉన్నటువంటి బ్యాంకు మూడు వేల రెండు వందల పైచిలకు అంటే పన్నెండు వందల కోట్ల రూపాయల టర్నోవర్ కూడా రీచ్ అవ్వడం జరిగింది. దీన్ని నాలుగు వేల కోట్లకు తీసుకుపోతాం. మా ఆరు నెలల పదవి కాలంలోనే ఆరు నెలల్లో తీసి ఆరు ఆరు నెలల్లో నాలుగు వేల కోట్ల టర్నోవర్ తీసుకుపోతామని చెప్పేసి సగర్వంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే రైతులందరూ కూడా ఏదైతే క్రాప్ లోన్లు ఉన్నాయో ఇప్పటికే యాభై కోట్ల రూపాయలు అన్ని పిఎస్సిఎస్లకు మేము డివైడ్ చేయడం జరిగింది, ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఎవరు అడిగినా కూడా రైతుకు రుణం అనేది ఎవరైతే క్రాప్ లోన్ కోసం వస్తారో వాళ్ళకు లేదని కూడా అందరికి ఇవ్వడానికి మా పాలకవర్గ సభ్యులందరూ కూడా ఒప్పించి ఈరోజు పిఎస్సిఎస్లు అందరూ కూడా మేము సకాలంలో రైతులకు పంట రుణాలు కూడా ఇస్తూ ఉన్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము. అలాగే గోల్డ్ లోన్ విషయంలో కూడా రైతులను దృష్టిలో పెట్టుకొని below ten percent ఇంటి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తీసుకొచ్చి మేము గతంలో ఉన్నదానికంటే కూడా రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కూడా తగ్గించి మేము ముందుకు తీసుకెళ్తా ఉన్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ డిసిసిబిని మా యొక్క అధికారులు మరియు పాలక మండలి సభ్యుల సహకారంతో అగ్రగామిగా ఉంచడానికి ఈ ఆరు నెలల కాలాన్ని సద్వినియోగం చేసుకుంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.